అలా ఏంటన్నా ఇక్కడ నా ఇంత బిజీగా ఉన్నారు మీరు లే చెప్ప కొంచెం నేను ఇంట్లో ఉన్నాను అలా అయిపోయింది మీటింగ్ మీటింగ్ ఉన్నా ఇప్పుడు అయిపోయింది సిక్స్ అలా సిక్స్ సిక్స్ థర్టీ గై అయిపోయింది వచ్చేసరికి ఏంటి ఇప్పుడు చెప్పండి నాకు ఇక్కడ ఆఫీస్ లో ఉన్నారు కాబట్టి అంత మాట్లాడలేదు అదే కరుస్తున్నారా అవునా ఎందుకు అరుస్తున్నారు మీరు పికప్ చేస్తున్నారు డ్రాప్ చేస్తున్నారు ఎందుకు అరుస్తున్నారు మరి పికప్ చేస్తున్నారు చేసుకున్నారంటే పికప్ సింగ్ డ్రా పింగ్ అదంతా ఓకే అంతే ఇప్పుడు ఏం చేయండి అంటే నాకు చూపించే దాన్ని చేస్తున్నాను అంటే అది చూసి అది తెలిసిన తర్వాత నాకు కోపం వస్తుంది నేను కాల్ చేసి మాట్లాడతాను అంటే నాకు జగస్ ఉండాలని చేస్తున్నారా వీడియో నాకు ఇష్టం ఉంది బాగుంది కాబట్టి పెట్టాను ఇంకొకటి ఏదో వస్తుంది ఆయన సారి నుంచి పెట్టాను అరే అన్నా నాకు దానికి లోపల నుంచి ఏదో ఉంటుంది ఒకవేళ నేను వీడియో పడితే కొంచెం చాలా కూడా లేదు అదే నాకు కూడా చాలా ఉంది యాక్చువల్లీ అది గొడవ అయిపోయిన తర్వాత నాకు కూడా చాలా ఉంది లోపల కానీ డ్రాప్ చేస్తున్నారు ఐ అది వినిన తర్వాత అసలు పోయింది ఏంట అరే డ్రాప్ ఇప్పుడు నువ్వు వద్దన్నాకనే కదా డ్రాప్ చేసిండు అప్పటి వరకు వేరే ఎవరిని చూడలే కదా అది వెళ్ళిపోయిన తర్వాత నేను పెట్టాను కదా వీడియో అప్పుడు వరకు నేను ఏం పెట్టలేదు కదా ఓ బరాబర్ అంటే టోటల్ ఈక్వల్ ఈక్వల్ అయిపోయింది కదా ఎందుకు అరుస్తున్నారు మరి అసలు ఎప్పుడు వస్తున్నారు ఆయన ఎప్పుడు వస్తే

అయితే నాకెందుకు చెప్తాను నువ్వు చెప్పు అన్నారు నేనేం చెప్పాలి ముంబై ఏమో తెలియదు రా మళ్ళా నాకు కూడా తెలియదు నువ్వేం చెప్పాలి ఏం చెప్పాలంటే మీరు ఎందుకు డ్రాప్ చేస్తావు నాకు క్లారిటీ కావాలి ఫస్ట్ అవును నువ్వు వద్దన్నందుకు ఏదో డ్రాప్ చేశాం దేనికి డ్రాప్ చేస్తాము వచ్చేసింది అన్న ఎలా డ్రాప్ చేస్తావు ఎలా డ్రాప్ చేస్తావు దేని కోపం వచ్చింది ఎందుకు డ్రాప్ చేసా అరే నువ్వు వద్దన్నాకనే కదా అమ్మలా దాని ముందు చేసింది చేశారు కదా దాని ముందు కూడా చేశారు సెట్లు అందరు ముందు తినిపించారు

నీ నాకేం తెలుసు ఆ బుర్ర గాanser తిది ఓ దిది కొర చప్తారా సార్జు అన్న ఇప్పుడు నాకేం తెలియదు అన్న నాకు ఒక్క పసు కాదు చెప్పారు నేను చెప్పా ఓ విత్తనా ఇప్పుడు నాకు జరగకుండా కొంట నీకప్పుడు నా దొనిపిచ్చినా తింపలే నా జల్ల కొంట ఎవరు ఎందుకు చెప్పలేదు బిఫోర్ ఏంటంటే ఓలే ఓలే పాపాయి సౌండ్ లో కూడా డ్రాప్ చేశారు ఇంకొకటి ఇంకొకటి ఒక చెప్పండి ఈ ఓలే ఒలే పోపాయి నితిన్ సాంగ్ లో ఎందుకు కంపెనీ బండి ఎందుకు లేదు అది నాకు తెలియదు ఇప్పుడు పర్సన్ నేను ఎట్లా అడుగుతా అదే ఆ బండి నుంచి అమ్మాయిని డ్రాప్ చేస్తున్నారు మీ బండి నుంచి నాకు ఫీల్ అవుతుంది కదా అరే ఆయనకి ఏదో మైండ్ బాగాలేదు కాబట్టి అంతే నాకు కూడా మైండ్ బాగాలేదు అందుకే వీడియో పెట్టాను ఎందుకంటే నాకు ఏంటంటే ఆ వీడియో చూసి ఆయన కోప్పడతారు నాకు అదే కావాలి ఆ వీడియో చూసి ఆయన ఆయన కోప్పారు ఆయన మైండ్ డిస్టర్బ్ అవుతుంది అందుకే పెట్టాను అండి కావాలని పెట్టాను చెప్పండి కావాలని పెట్టింది ఫైనల్ ఫైనల్ ఏం లేదు నేను అవును అంతే మీరు నాకు కొట్టిన తర్వాత మీరు మీ భార్యతో పాటు మంచి మంచి పిక్స్ పెడుతున్నారు నాకు ఫీల్ అవుతుంది కదా ఖచ్చితంగా ఫీల్ అవుతుంది అందుకే కావాలి అరే ఫీల్ అవుతారు అంటే నీకు వద్దన్నాక అవసరం లేనప్పుడు నౌక విల రెస్పెక్ట్ ఎవరు వద్దన్నారు నీకు రెస్పెక్ట్ ఇచ్చింది చాలా ఇచ్చాను ఇవ్వలేదు చాలా ఓకే ఫస్ట్ చాలా ఇచ్చారు నేను కూడా చాలా ఇచ్చానన్నా లాస్ట్ లో అసలు చాలా తప్పు చేశారు ఓకే సో ఏంటంటే నేను ఏమైనా చేశాను కావాలని చేశాను కావాలని చేశాను నీ కోసం అన్ని చేసినాము నువ్వు చిన్నదానికి దానికి ఇవన్నీ చేసినావు నిన్న రాక నీకుంటే కొంచెం మర్యాద ఉండే నా కోసం చేశారు కదా మంచి ఉండాలి ఆయనకి ఫ్యూచర్ మంచిగా నా దగ్గర కొన్ని వీడియోస్ ఉన్నాయి డాన్సింగ్ వీడియోస్ అది కూడా అప్లోడ్ చేస్తాను అప్పుడు కింద నుంచి ఉంటది అక్కడ నుంచి ఓకే ఏమైంది రిహార్సల్ వీడియోస్ ఉన్నాయి అది పెడుతున్నాను నేను బదిరిస్తున్నాం కాదు దాంట్లో ఏం బదిరి అంటే ఇచ్చా అన్ని తెలిసిపోయింది కదా నార్మల్ పెడతాను అంతే చెప్తాను ఏమి ఉంటది లేదు కదా నేను ప్రేమిస్తున్నాను పెళ్లి చేస్తున్నామని అక్కకి తెలిసిపోయింది ఇప్పుడు అది ఇంకా ఏముంటది ఏం లేదు కదా సో ఏంటి కాదు నేను మీకు నార్మల్ చెప్తున్నాను అంటే నేను అదే అంటున్నా అంటున్నాడు అంటున్నా అర్థం ఏంటంటే నాకు మెమోరీస్ ఉన్నాయి మెమోరీస్ పెడతాను ఫస్ట్ నా ఇష్టం నా అకౌంట్ అంతేనా అంతే మరి నా ఇష్టం నా అకౌంట్ నాకు మెమోరీ అంటే ఇది కొత్త ఇయర్ న్యూ ఇయర్ వచ్చింది కదా ఆ రోజు చాలా గుర్తు వచ్చింది వచ్చే ఆయన అంటే పాత మెమోరీస్ చూసాను దొరికింది పెడతాను ఎప్పుడెప్పుడైనా ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఈ ఫస్ట్ ఫస్ట్ నిన్న నాకు అది ఉంది కదా పిల్లి ఇచ్చారు గుర్తు వచ్చింది అంటే అది గుర్తు వచ్చింది ఇప్పుడు నా బర్త్డే ఉన్నప్పుడు గుర్తు వస్తారు ఖచ్చితంగా గుర్తు వస్తారు ఎందుకంటే ఇప్పుడు ఎవరు లేరు ఇప్పుడు ఏం గుర్తు రామేము వద్దు వదిలేసే ఇప్పుడు వద్దు గుర్తు ఏం రాము ఇంకా వదిలేసే నేను వదలను నేను జీవితంలో వదలను నేను వదలను లేదు చెప్పేశారు మాస్టర్ గారు వదిలేయమన్నారు అది అదే అది ఉంది కదా ఏంటి నిన్న అది నేను వీడియో చూశాక ఇంకా అందరి మొత్తం మేంద్రం మనకొద్దు అని చెప్పేసారు ఓకే పర్లేదు ఆయన సైడ్ నుంచి వద్దు కదా నేను గుర్తు గుర్తు వస్తది అంటే నేను నాతోనే గుర్తు వస్తుంది నేను ఎవరికి చెప్పట్లేదు కదా నేను ఎవరికి చెప్పట్లేదు కదా నేను పెడతా అంటే నేను నా సైడ్ నుంచి పెడతాను ఆయనకి నేను డిస్టర్బ్ చేయట్లేదు కదా అందే అంటున్నామా అదే అదే అంటున్నాము అదే నిన్న వీడియో చూశాక ఆయన మొత్తం మంచి ఆయన వద్దంటుంది ఇంకా ఓకే వదలయి ఓకే అది చేస్తున్నాను కదా ఇప్పుడు ఆల్రెడీ కనెక్షన్ లేవు మాట్లాడలేదు నాతో ఓకే నో ప్రాబ్లం ఓకే ఆయన గుర్తింపు ఇచ్చేయమన్నారు మా సార్ గుర్తింపు ఇచ్చేయమన్నారు అర్థం కాలేదన్నా మాస్ గారు గుర్తింపు ఇచ్చేయమన్నారా అంటే అంటే ఇంత తెలుగు రాదు అంత హిందీ చెప్పే హిందీ నాకు దాన్ని ఏమంటారు అది చైనా ఉంది కదా చైనా డాలర్ డాలర్ అది పైసా పైసా కాదు డాలర్ డాలర్ మెడల్ డాలర్ ఉంది కదరా డాలర్ నెక్లెస్ ఉంగరం ఉంగరం అంటే అది అది మాది ఉంది కదా హేలుకు పెట్టుకునేది దాన్ని ఏమంటారు ఇందులో అంటే అది నెక్లెస్ నెక్లెస్ ఇంకొకటి ఉంది కదా హేలు పెట్టుకుంటారు కదా ఉంగరం రింగ్ రింగు అయితే మా ఇప్పటి నుంచే ఏం లేదు అవసరం లేదు మెమోరీస్ అన్ని మన ఆమె మొత్తం ఓపెన్ చేసుకొని ఏమైనా వీడియోలు పెట్టుకొని మనకు అనవసరం అని చెప్పాడు నిన్న వరకు ఉండే ఈ రోజు నుంచి అది దాని నుంచి రింగ్ నెక్లెస్ ఆయనకి కావాలా రింగ్ నెక్లెస్ కావాలా ఆయనకి అది కావాలో ఏమో నాకు తెలియద్ది ఇవన్నీ నిన్న చూశాక ఆయనకు ఉన్నది మూడమ్ పోయిందన్నాడు ఇప్పుడు అది అది పెట్టాలా లేదా అది నా ఇష్టం అంటే ఒకవేళ నెక్లెస్ పెట్టాలంటే పెడతాను అది నా ఇష్టం అంతే అంటే నాకు నచ్చింది మీరు ఇచ్చారని గిఫ్ట్ నచ్చింది ఇంకొకటి అడగాలి అది ఒక వాచ్ ఉంటది కదా మీ దగ్గర నేను లాస్ట్ బర్త్డే అది ఉంది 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 అడగాలి ఎక్కడ ఉంది లేదు నీది నీకు ఏమిన్నదో నీకు ఇచ్చేస్తాం మాది ఏమి ఉండదో మాకు ఇచ్చేస్తాం అంటే ఏంటి ఇప్పుడు ఏం కావాలి అది మాది ఉంది కదా ఏంటి నెక్లెస్ ఆ రింగు అది ఇచ్చేసేయండి మాది ఇచ్చేసి ఎవరికి మా మాసగారికి అసలు ఆయనకి కావాలి నెక్లెస్ రింగ్ కావాలి ఆయనకి అవును ఇప్పుడు మాస్ మొత్తం పోయింది అసలు పోయింది ఓకే అది వదిలే ఆయనకి కావాలా నెక్లెస్ రింగ్ కావాలా ఆయనకి అవును కావాలంట సరే ఒక కావాలంటే ఇంటికి వచ్చి తీసుకోమన్నారు తీసుకోమని తీసుకోండి ఎవరికి ఇవ్వను ఆయన చేతిలో ఉంటా ఆయన ఆయనకి చేతులతో ఇస్తాను ఎవరికి అంటే మీకు ఇలా పర్ఫెక్ట్ చెప్పారా ఏమని నాకు నెక్లెస్ రింగ్ కావాలని చెప్పారా ఆ చెప్పారు నిన్న చూశాక ఏ ముద్ర మనం మెమరీ ఇచ్చేయమని చెప్పు ఏమన్నా చేసుకొని మనకు అనవసరం అంటే మన మన ఇచ్చిన గిఫ్ట్ మాకు ఇచ్చేమని చెప్పు ఆయన చెప్పు నేను ఇచ్చేస్తాను చైన్ ఉంది రింగ్ ఉంది ఇంకో టూ రింగ్స్ ఉన్నాయి ఇంకొకటి చైన్ ఉంది లోపల ఉంది ఆయనకి కావాలంటే వచ్చే తీసుకుంటా చెప్పు నాకేం ప్రాబ్లం లేదు ఎప్పుడు వస్తారు ఏంటి నాకు చెప్పేసేయండి నేను ఇచ్చేస్తాను నాకేం అవసరం కూడా లేదు కానీ నాకు ఆయనకి కావాలి కదా ఓకే నేను ఇచ్చేస్తాను కానీ నాకు నా వాచ్ వద్దు మీరు పెట్టుకుంటారా పెట్టుకో అంటే పడేస్తున్నారా పడేసేస్తా నాకు వద్దు నేను తీసుకోను ఆ వాచ్ నేను తీసుకోను మీకు పడేయాలంటే అక్కడ నా ముందు డస్బిన్ లో పర్లేదు నా నేను తీసుకోను నేను రిటర్న్ గిఫ్ట్స్ తీసుకోను అన్న నేను పేద ఇచ్చాను గిఫ్ట్స్ నేను రిటర్న్ తీసుకోను మీ కావాలంటే డస్ట్బిన్ లో పడేసేయ్ ఎవరికి ఇచ్చేసాయి నా మా అమ్మ వాళ్ళు ఇచ్చేసాయి పర్లేదు నాకు నా కోద్దు రిటర్న్ గిఫ్ట్ నాకు ఆయన ఏం కావాలంటే నా ఇంటికి వచ్చేసి ఇంటికి వచ్చి నేను ఇచ్చేస్తా లేకపోతే అంటే నేను వేరే వాళ్ళు హ్యాండ్ లో ఇవ్వను ఓకే ఆయన హ్యాండ్ లోనే ఇచ్చేస్తాను